జై విశ్వకర్మ. తెలంగాణలోని పాత 10 జిల్లాల నుండి తరలి వచ్చినటువంటి విశ్వకర్మ బంధువులైనటువంటి కమ్మరి వడ్రంగి సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కార్యక్రమ సభాధ్యక్షులు సోదరులు కృష్ణమాచారి గారు, విష్ణుచారి గారు, శ్రీరాములు గారు, గౌరవనీయులు మాజీ జస్టిస్గా పనిచేసినటువంటి గౌరవ జస్టిస్ మనందరికీ ఆరాధ్యులైనటువంటి గౌరవ చంద్రకుమార్ గారికి, మదన్ మోహన్ గారికి, గణేష్ చారి గారికి, వెంకటాచారి గారికి, వేదిక పైన ఉన్నటువంటి కార్పొరేటర్లకు, మా మహిళా సోదరీమణులకు, విశ్వకర్మ బంధువులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను అదృష్టవంతుణ్ణి, జన్మతః విశ్వకర్మిని కావడం. మీ అందరి ఆశీస్సులు, సహకారం పులిగిల్ల సర్పంచ్ గారికి, ఇతరత్ర మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ చంద్రకుమార్ గారు అనేక విషయాలు చెప్పిండు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు కూడా అనేక విషయాలు మాట్లాడిన్లు, ఇంకా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, మీరందరూ దయచేసి మానవ పరిణామ క్రమంలో మొదటి వృత్తులలో మన వృత్తి మొదటిది. ప్రపంచంలో ఈ వృత్తులు ఉన్నప్పుడు ఈ రోజు ఉన్నటువంటి అనేక వృత్తులు లేవు. మరి ఆది వృత్తి అయినటువంటి ఈ వృత్తి, ఈ వృత్తిని నమ్ముకొని తరతరాలుగా యుగ యుగాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ధర్నాలు, రాస్తారోకోలు లేదా దరఖాస్తులు ఇచ్చి దండం పెట్టేటువంటి దుస్థితి ఎందుకు కొనసాగుతుంది అనేటువంటి ఆత్మవిమర్శ కూడా మనం చేసుకోవాలి. మనం కష్టపడే వాళ్ళం కాదా? మనకు తెలివి లేదా?
మరి ఎవ్వరు ఏం చేయని రోజులలో అందరికీ మార్గదర్శి అయినటువంటి మనం ఈరోజు వృత్తుల పరిరక్షణ కోసం, మెరుగైనటువంటి జీవితాల కోసం రోడ్లెక్కే పరిస్థితి ఉన్నది అని అంటే ఒకవైపు ప్రభుత్వాల నిర్వాకం కొంత కారణమైతే మన నిర్లక్ష్యం కూడా కొంత కారణం అనేటువంటి వాస్తవాన్ని మనం ఒప్పుకోక తప్పదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. చాలా బాధ కలిగేటువంటి విషయం, ఈరోజు ఉన్నటువంటి సమాజాన్ని నేను రాజకీయాల్లోకి రావడానికి ముందు విశ్వకర్మగా పుట్టడం నా అదృష్టం అనేటువంటి మాట ఎందుకు చెప్పినానంటే, నేను రాజకీయాల్లోకి రావడానికి ముందు ఈ దేశం, మన ప్రాంతం, మన జాతి గురించి ఒక్కసారి నాకు నేను ప్రశ్నించుకున్నా. ఏం జరుగుతూ ఉన్నది ఈ దేశంలో, ఏం జరుగుతూ ఉన్నది నా జాతిలో, ఏం జరుగుతూ ఉన్నదో అర్థం కావడానికి నాకు ఒక 6 నెలల సమయం పట్టింది. ఏం జరుగుతున్నది అని నాకు ఎందుకు అర్థమైంది అని అంటే, ఈ దేశాన్ని పాలిస్తున్న, ఈ దేశాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలు ఏంటి అనేటువంటి విషయం నాకు అర్థమైంది. ఏం ప్రభావితం చేస్తుంది సమాజాన్ని, ఏది డిక్టేట్ చేస్తుంది సమాజాన్ని? రెండే రెండు ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని శాసించేటి రెండు. ఒకటి రాజ్యాధికారం, రెండు డబ్బు. మరి ఎవరు విశ్వకర్మ? సృష్టికర్త. ఎవరి విశ్వకర్మ? సృష్టికర్త. మధుసూదనాచారి రాజకీయాల్లోకి రావాలని అనుకున్నప్పుడు తేలినటువంటి అంశం ఏంటి? మేము సృష్టికర్తలం, ప్రపంచాన్ని శాసించేది డబ్బు, రాజ్యాధికారం, దీంట్లో మాత్రం మేము లేము. దీంట్లో మాత్రం ఉన్నావా? అందుకనే నేను అదృష్టవంతుణ్ణి ఈ జాతిలో పుట్టడం అని ఇందాక మనవి చేసిన అదే నిర్ణయంతో వచ్చిన సృష్టికర్త వారసున్నైనటువంటి నేను నా జాతిని రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి ఈ జాతిని రాజ్యాధికారంలో ఉన్నటువంటి జాతిగా చేసి నిరూపించి చూపిస్తా అనేటువంటి ఆత్మవిశ్వాసంతో రావడం జరిగింది. మరి నా ప్రయాణంలో మీ అందరి సహకారం ఉన్నది, ఈ స్థాయికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా.
జస్టిస్ చంద్రకుమార్ గారిది నాది ఒకే సమస్య. ఇక్కడ మన వడ్రంగులో ఉన్నాం, కమ్మర్లో ఉన్నాం, స్వర్ణకారులో ఉన్నాం, ఇత్తడి పని వాళ్ళ ఉన్నాం. ఇప్పుడు మీరు నా సూటి ప్రశ్న మా అన్నలకు తమ్ముళ్లకు, నేను మీ బాధ చెప్పడంతో పాటు మీ బాధ్యతను కూడా గుర్తు చేయడానికి వచ్చిన. ఎక్కడ మనం వెనుకబడి ఉన్నాం, ఎందుకు మనకి అన్యాయం అవమానం కొనసాగుతూ ఉన్నది, ఈ సందిగ్ధ స్థితి నుండి బయటపడాలనంటే ఏం చేయాలనేటువంటి కర్తవ్య బోధ చేయాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అనేక మందికి ఇక్కడ గణేష్ చారి గారు ఉన్నారు, బహుశా ఒక 500 ప్రోగ్రాములకు నన్ను తీసుకుపోయిండు. ఎన్ని వందల ప్రోగ్రాములకు? ఆయన మాట్లాడేటప్పుడు చెప్తాడు. కృష్ణమాచారి గారు ఉన్నారు, 2-3 సమస్యలు వస్తే నా దగ్గరకు వచ్చిళ్ళు, నాతో అయినటువంటి ప్రతిది కూడా నా బాధ్యతగా, నా జాతి ఈ దుస్థితిలో ఉన్నది అనేటువంటి ప్రేరణతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి నేను, నాకు అవకాశం వచ్చిన తర్వాత నా జాతి వాళ్ళ విషయంలో స్పందించకపోయింటే అది చారిత్రక తప్పిదం అవుతుంది అనేటువంటి విషయం తెలిసినటువంటి వాళ్ళు కాబట్టి నా దగ్గరికి వచ్చినటువంటి ఏ విశ్వకర్మీనైనా నా తోబుట్టువుగా చూసుకున్న వాళ్ళ సమస్యల విషయంలో స్పందించిన అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈ రకంగా మన వాళ్ళు నా దగ్గరకు వస్తే స్పందించిన. అయితే మీకు ముక్కుసూటి ప్రశ్న ఏంటంటే, ఇక్కడ వడ్రంగం చేసే వాళ్ళు ఒక 200-300 మంది ఉన్నారు, కమ్మరం పనిచేసేటువంటి వాళ్ళు 200-300 మంది ఉన్నారు. మీ ముత్తాత కమ్మరం పనిచేసిండు, మీ ముత్తాత వడ్రంగం చేసిండు, మీ నాయన కమ్మరం చేసిండు, మీ నాయన వడ్రంగం చేసిండు, మీరు అదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు. మీకు సమస్యలు వస్తే మీరు 500 మందో 1000 మందో సంఘటితమై ఒక శక్తిగా కనబడతా ఉన్నారు. కానీ జస్టిస్గా పనిచేసినటువంటి చంద్రకుమార్ గారికి కష్టం వస్తే, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి మధుసూదనాచారికి ఆ వృత్తిలో ఏదన్నా ఇబ్బంది ఎదురైతే చెప్పుకోవడానికి ఒక విశ్వకర్మీయుడు ఉన్నాడా అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. వందలు వేలల్లో మీరుంటారు, మీకు సమస్యలు ఉంటాయి. మరి ఒక్కరుగా ఉన్నటువంటి మాకు అనేక కులాల ప్రభావితం ఉన్నటువంటి సమాజంలో బతుకుతున్నటువంటి మేము, ఆయన ఒంటరిగా పోరాటాన్ని కొనసాగించిండు. మీ బిడ్డగా మధుసూదనాచారి ఒంటరిగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ జాతికి అవసరమైనటువంటి సేవ చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం.
అందుకనే మరి ఒక వ్యక్తికి ఆ శక్తి ఉన్నప్పుడు ఒక జాతికి ఆ శక్తి ఎందుకు లేదు? ఇవాళ మనం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఏం కోరికలు కోరుతున్నాం? తరతరాలుగా వృత్తిని నమ్ముకొని ఆ వృత్తిలో కొనసాగడానికి మా మిషన్లకు పర్మిషన్లు ఇవ్వమని అంటున్నాం. దోపిడీ చేయడం కాదు కదా, ఇది ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు కదా. అయినా మనం రోడ్లు ఎక్కుతా ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇతరత్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేక సందర్భాల్లో మనకు ఇబ్బందులు పెడతా ఉన్నారు. సమస్య పరిష్కారం కావడం లేదు. దీనికి కారణం మీరు అర్థం చేసుకోవాలి. విశ్వకర్మీయులు తెలుగు కల్లా వాళ్ళు. నేను అందుకనే ఒకానొక సందర్భంలో మన జాతి గురించి ఒక డిఫైన్ చేసిన, మానవ జాతిని సామాజిక శాస్త్రవేత్తలు 4 రకాలుగా వర్గీకరించిండ్రు. కాకసాయిడ్, ఆస్ట్రలాయిడ్, మంగళాయిడ్, నీగ్రాయిడ్. మీ విశ్వకర్మ మీ బిడ్డ అయినటువంటి మధుసూదనాచారి కూడా మానవ జాతిని 4 రకాలుగా వర్గీకరించిండు. Creators, imitators, spectators, frustrators. అర్థమైంది కదా? Creators, imitators, spectators, frustrators. ఎవరి వారసుడు విశ్వకర్మీయుడు? క్రియేటర్ వారసుడు. ఇవాళ క్రియేటర్ వారసుడు అయినటువంటి విశ్వకర్మీయుడు ఫ్రస్ట్రేటర్ అయి ఈ ధర్నా చౌక్లో ధర్నా చేసేటువంటి దుస్థితి ఎందుకు దాపురించింది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని మనం చేస్తా ఉన్నాం. అంటే రాజ్యాధికారం ఏంటో మనకు అర్థమైతలేదు, ధనం ఏమిటో మనకు అర్థమైతలేదు, మనకున్న సమస్యలు ఏంటియో మనకు అర్థమైతలేవు, ఆ సమస్యలకు పరిష్కారం ఏంటిదో మనకు అర్థమైతలేదు. నేను చూసినటువంటి పరిష్కారం మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ దేశంలో రాజ్యాధికార మార్పిడి 2-3% ఇటు దటైతే అటు దిటైతే రాజ్యాధికారాలు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ఇక్కడ గణేశాచార్య గారిని ప్రశ్నించండి, తెలంగాణలో విశ్వకర్మీయుల సంఖ్య ఎంత అంటే ఆయన 10% అని చెప్తాడు. మదన్ మోహన్ గారిని అడిగితే 7-8% అని అంటాడు. కౌలేష్ జగన్నాథం అడిగితే గ్యారెంటీగా 5కు తక్కువ ఉండదు అని అంటావు. అయ్యా విశ్వకర్మ పెద్దలారా, నా ముందున్నటువంటి అన్నా తమ్ముళ్ళారా, ఈ 5% 6% ఒక్కటైతే కర్రకోత మిషన్ల కోసం నువ్వు ఎవలకు దండం పెట్టేది లేదు, దరఖాస్తు ఇచ్చేది లేదు, హౌసుల మీద పోలీస్ కేసులు జరుగుతున్నాయని ధర్నాలు చేసేది లేదు. మేము ఐదుగురం ఒక శక్తిగా ఈ 5% శక్తి సత్తా చాటి ఎవరి మెడలైనా వంచగలుగుతాం అనేటువంటి ఐక్యతకు వస్తే మన సమస్యల పరిష్కారం సాధ్యం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. ఇది జరుగుతున్నదా? ఇది జరగడం లేదు. ఇది జరగనంత వరకు మనం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. మనల్ని ఎవ్వరు కూడా మిగతా వాళ్ళు వీళ్ళకి సమస్యలు ఉన్నాయి పట్టించుకోకుంటే మాకేం కాదు. గణేశాచారికి సమస్య ఉంటే మధుసూదనాచారి ఉల్టా ఉంటాడే, మధుసూదనాచారికి సమస్య ఉంటే కృష్ణమాచారి ఉల్టా ఉంటాడే. ఇక మనల్ని ఎవరి దగ్గర తీయాలి? ఎవరు మన సమస్యను పరిష్కరించాలి? అందుకనే మన అనైక్యతే మనకు శాపంగా పాపంగా మారింది. ఇది నేను అనుభవిస్తున్నటువంటి సత్యం కాబట్టి దీన్ని కనుక విస్మరించి మనం ఒక శక్తిగా మారనంత వరకు మధుసూదనాచార్య ఎవరయ్యా, చంద్రకుమార్ గారు ఎవరయ్యా, ఎక్కడో ఏ సమాజంలోనైనా ఏ కులంలోనైనా కొందరు వ్యక్తులు అప్పుడప్పుడు తలుక్కున మెరుస్తారు, మాయమవుతారు. కానీ ఏ కులాలైతే శాశ్వతంగా తలుక్కుమని మెరిసేటువంటి శక్తిని సంతరించుకుంటా ఉన్నాయో వాళ్ళే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళే అన్ని రకాలుగా ముందుంటున్నారు. ఆ వాస్తవాన్ని మనం గ్రహించకపోవడం మన దురదృష్టం. ఇప్పటికైనా ఈ వాస్తవాలు గ్రహించి మనమందరం శక్తిగా మారితే ఈ జాతిలో పుట్టిన మేము చివరి క్షణం వరకు మీ రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై విశ్వకర్మ.